పరాకు పరాకు వేడుగురు మాయముగా లక్ష్మీదేవాదులు నాగలోకమిత్ర మా నాగాద్రి కణికలు శివద్వారత మా శ్రీదేవి కన్యలు బాణుతలు బ్రహ్మదేవుని కొండలు దేవతలు వేడుగురు మాయముగా లక్ష్మీదేవాదులు. అంటువంటి శబ్దం వింటే ఆరాను పోతాడంట, ముడ్డువంటి శబ్దం వింటే మూడాను పోతారంట, పలక శబ్దం వింటే పదాలు పోతారంట మా అమ్మ. కంచునాథం కైలాసం వస్తే కదిలి వస్తే వస్తారంట ఏడుగురు మాయమ్మగారు లక్ష్మీదేవాదులు.
ఓ
పుట్టినప్పుడు మీకు పుట్టు లేదు మాయమ్మ, పెరిగినప్పుడు మీకు పెన్ను నోము లేదంట. పురుషుడు లేని పుణ్యావతులు అత్తమామలు లేని జక్కులు మీరు వేడుగురు మాయముగా లక్ష్మీదేవాదులు. నాగలోకమిత్రమా నాగాద్రి కణికలు స్వద్భారతమా శ్రీదేవి కన్యలు బాపిని ముత్తదులు బ్రహ్మదేవుని కోడలు దేవతలు వేడుగురు మాయముగా లక్ష్మీదేవాదులు.
ఓ
అక్కలేడుగురమ్మా జక్కలేడుగురు నెట్ల పుట్ట జాము నెత్తిన ప్రగలు పుట్టి నిలవక చట్న బిడ్డవక చట్న బిత్తారుచులు వయ్యారుచులు అగ్గిలకు చేత మట్టి ముత్యానికి మూడు వాళ్ళ పడానికి పదిమారు చెప్పినారు వేడుగురు మాయముగా లక్ష్మీదేవాదులు. ఏడుగులంకే వారు ఎడవాసుకొని ధర్మారం యాదగోళ్ళు మాకు దండి పూజలు పెడతారని చిన్నది పిల్లవాల్సి తార కట్టుకున్న కడుగులకు సిలకలై సిగుడు రేగు జక్కలై జరిగి వచ్చి అమసలై వాలిపోతారంటే ఏడుగురు మాయముగా లక్ష్మీదేవాదులు. కంచినేని గుంటికి కంచినేని పంటకి బంగారు తుగుటేయాలి అంటే మరికొండ మాయమగారు మారుబాస కనుకలు మనవి చేస్తున్నాడు, మని వాలకించండి. ఓ పరా.